అట్లా అయిపోతాం.
మీ బాస్ jagan సార్, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా తక్కువ తింటారని వినికిడి.
అమ్మో, సార్ లాగా తింటే మనం జీరో సైజే.
అవునా?
ఒక పుల్కా, కొన్ని బాయిల్డ్ వెజిటబుల్స్, తర్వాత నాన్ వెజ్ వీక్లీ వన్స్ అనుకుంటా.
ఆ. ఉమ్.
నాకు తెలిసి సార్కి కీమా ఇష్టం అనుకుంటా, అది కూడా కొంచెం.
చికెన్ తినరని వినికిడి.
ఎందుకంటే మాకు ఎట్లా అంటే ఈ పాదయాత్రలో నగరిలో స్టే చేశారు ఒకరోజు నైట్. సో అలా మాకు తెలిసింది ఆఫ్టర్నూన్ ఏం తింటారు, నైట్ ఏం తింటారు అనేసి.
ఉమ్.
పాలు కూడా ఒక లీటర్ పాలు అల్లం వేసి, పచ్చి అల్లం మరగబెడితే ఒక గ్లాస్ అవుతుంది, అది తాగుతారు.
ఉమ్. ఆ.
అది చాలా స్ట్రెంగ్త్ అసలు.
అవునా? లీటర్ పాలు మరగబెట్టి అల్లం వేసి.
ఒక గ్లాస్ అయ్యాక తాగుతారు.
ఆ. వావ్, ఈ చిట్కా తెలీదు.
నేను చూసాను, ఇప్పుడు తెలుస్తుంది అందరికీ.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇంత ట్రావెల్ చేస్తారు కదా మీరు, మరి మీరు ఎలా మరి పర్టికులర్గా మెయింటైన్ చేయగలుగుతారు అంటే టైమింగ్స్ అవి?
అట్లేం లేదు, అంటే ఎక్కడ దొరికేది ఆ టైం బట్టి తినేయటం అంతే.
ఉమ్.
మొదట్లో అపోజిషన్లో ఉన్నప్పుడైతే ఇంకా jagan సార్తో వెళ్ళేటప్పుడు ఫోర్ అట్లా అయిపోయేది, త్రీ ఫోర్ కూడా అయిపోయేది, ఫైవ్ కూడా అయిపోయేది లంచ్.
లంచ్కి
ఇప్పుడు ఇంకా గవర్నమెంట్లో ఉన్నాం కదా, రిలాక్స్డ్. ఇది ఏదైనా ఉంటే సార్ తినేసి మాట్లాడుకుందాం అన్న ఇదికి వచ్చాం. సో ఆ టైంలో కొంచెం భోంచేసుకొని చేద్దామని.
స్థిమితం వచ్చింది కొంచెం
వయసు కూడా వస్తుంది కదా, స్థిమితం రావాలి.
మీకు. అంటే మీరు ఎప్పుడు ఎవర్ గ్రీనే, ఎప్పటికీ ఫైర్ బ్రాండ్, ఎవర్ గ్రీన్, ఈ రెండు
ఇలా చెప్పుకొని అప్పుడప్పుడు మనల్ని మనం దానికోసం.
ఒకే వర్డ్ చెప్పాలి నేను అడిగే క్వశ్చన్కి, నేను అడిగే ప్రశ్నకి.
ఒకే వాడా? ఓకే.
ఆ, నరేంద్ర మోదీ గారు.
ఆ సెల్ఫీ
సెల్ఫీయా?
ఫేమస్ అయింది కదా, ఇంతవరకు ఎవరు ధైర్యం చేసి ఉండరు అనుకుంటా.
అవునవును,
నాకు ఎట్లా వచ్చిందో ఆ ధైర్యం, ఆ రోజు స్టేజ్ మీద నాకు అవకాశం వచ్చింది. అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ ఓపెనింగ్ రోజు మోడీజీ వన్ సెల్ఫీ ప్లీజ్ అన్న అనగానే ఓకే అన్నారు. ఇలా తిరిగాను, jagan సార్ ఇలాగే చూస్తున్నారు నన్ను, రండి సార్ అని చెప్పి సార్ పిలిచి వాళ్ళిద్దరిని కలిపి ఒకే ఫ్రేమ్లో తీసుకున్నా. ఆ ఫోటో మెమరబుల్ పిక్స్లో ఆయన కూడా పోస్ట్ చేశారు, నరేంద్ర మోడీ గారు.
అమేజింగ్.
సో నరేంద్ర మోడీ గారు అనగానే ఆ ప్రీషియస్ సెల్ఫీ గుర్తొస్తుంది. అంటే ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక సీఎం మినిస్టర్ ఒకే ఫ్రేమ్లో ఎక్కడ దొరకదు.
అదే
ఆ అదృష్టం నాకు దొరికింది. సో ఆ టైంకి నాకు అది అనిపించడం.
కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు మంచి ఆరేటర్ అని చెప్పచ్చు, వాక్చాతుర్యం,
రైట్. చిరంజీవి గారు, మ్మ్.
మంచి డాన్స్,
చంద్రబాబు గారు.
మంచి చీటర్. నన్ను కూడా చీట్ చేశారుగా చెల్లెలుగా. అంద టెన్ ఇయర్స్ కష్టపడితే నన్ను పొలిటికల్గా జీరో చేశారు.
మ్మ్. మ్మ్. అవును, చాలా కష్టమైన జీవితం అండి యాక్చువల్లీ. లోకేష్ గారు,
Comedy piece,
మ్మ్. Pawan Kalyan గారు,
అన్స్టేబుల్, ఏమంటారు తెలుగులో నాకు తెలీదు.
మ్మ్.
అన్స్టేబుల్ అంటే స- నిలకడ లేని లేని
నిలకడలేని తత్వం, నిలకడలేని తత్వం.
సో ఫైనలీ మీ favourite all time political idol, అంటే మీరు చాలా ఆరాధించే రాజకీయ నాయకురాలు లేదా నాయకుడు?
నాకు లేడీస్లో జయలలిత గారు, జెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు.
సూపర్. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ఇక్కడ జయలలిత గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు, jagan గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు క్యూ క్యూలో. సో.